నమస్తే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎదురుగా కనబడుతుంది కదా హోటల్ హిమాలయన్, నేను తీసుకున్న హోటల్ అన్నట్టు. మేక్ my ట్రిప్లో తీసుకున్న 760 చేంజ్ ఏమో పడింది, తక్కువనే పడింది. ఉండు కూడా బాగుంది, కరెక్ట్ లొకేషన్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Laundry shop, super market, bar and రెస్టారెంట్లు. ఒకవేళ హోటల్ రెస్టారెంట్ ఫుడ్ నచ్చకున్నా కూడా బయట ఆప్షన్లు కూడా ఉన్నాయి. ఒకసారి మీకు రూమ్ చూపిస్తా చూడండి. ఇది హోటల్ వాళ్ళ రిసెప్షను, అది ఫ్యామిలీ సెక్షన్. మనం కూడా కూర్చొని తినొచ్చు, కాకుండా బయట కూర్చొని తినడానికి కూడా అవైలబుల్ ఉంది. ఇది ఇంకో హోటల్, వీళ్ళే రెండు కమాండింగ్ నడిపిస్తారు. మనము మనకిచ్చిన రూమ్ ఇందులో అన్నట్టు. ఒకసారి చూడండి, ఇది ఈ హోటల్ వాళ్ళ రిసెప్షన్, పక్కపంటి ఇది దీనికి సంబంధించిన రెస్టారెంట్. నాకు ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చారు. ఇప్పుడు టైం ఆల్రెడీ 11 దాటింది. మార్నింగ్ అంతా వర్షం పడ్డది, నేను లేట్గా లేచిన. ఏ రూమ్ కా రూమ్ వైఫై కూడా ఉంది, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు ఫ్రీ వైఫై అవైలబుల్ ఉన్నది. ఇప్పుడు ఒకసారి చూసి ఏమన్నా బ్రేక్ఫాస్ట్ చేసి బయటికి వెళ్ళి ఏమన్నా చూడాల్సినవి ఉంటే చూసి వద్దాం. ఇది రూము బాగానే ఉంది, ఏసీ రూము, not bad. 760 రూపాయలు అంటే పెట్టొచ్చు ఈజీగా. బ్యాచిలరే కాబట్టి ఇక నేను అడ్జస్ట్ చేసుకున్న ఎట్లున్నా కూడా. టబ్ ఆప్షన్ ఉంది కానీ అది పని చేయట్లేదు మనకు. అది కూడా అన్నీ బాగానే ఉన్నాయి. ఒకసారి ఇది చూడండి, వీడు ఏ రకంగా చెప్పులు ఇచ్చిండో తెలియదు, బాత్రూమ్ చెప్పులు. ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేద్దామని వచ్చిన, బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్రీ బ్రేక్ఫాస్ట్ ఏం కాదు, పైసలు కట్టాలి. ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు. అసలు ఇలాంటివే నాకు నచ్చదు, కానీ అడ్జస్ట్ చేసుకున్నా ఇక తప్పలేదు. ఒకసారి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది పోఖరాలోని one of the famous lake. ఎంత బ్యూటిఫుల్ అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 1:30 అవుతుంది. నేను లేచే వరకే 11 అయింది. స్ట్రైట్ కనబడుతుంది కదా ఆ లైన్, ఈ మెయిన్ రోడ్ నుండి ఒక 300 మీటర్స్ ఉంది నా రూము, చాలా దగ్గర. దీన్ని లేక్ లైన్ అంటారంట ఈ ఏరియాని మొత్తం. పోఖరా అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఎండ కూడా ఎక్కువ ఏం లేదు, ఓకే బెటర్. ఇక్కడ ఒక వెజ్ రెస్టారెంట్ ఉంది. తల నొప్పి వస్తుంది, కొంచెం టీ తాగుదాం వెళ్ళి. రెస్టారెంట్ నుండి ఒకసారి వ్యూ చూడండి. ఇక్కడ ప్రతి రెస్టారెంట్లో మనం అడగకుండా వాళ్ళే పెట్టేస్తారు వైఫై పాస్వర్డ్. రెస్టారెంట్లను బట్టి ప్రైజెస్ ఉన్నాయి. ఇది లేక్ సైడ్ ఉంది కాబట్టి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది. నేను తాగిన చాయ్ 120 రూపీస్, ఒక వాటర్ బాటిల్ 30 రూపీస్, టోటల్ 150 నేపాలీ కరెన్సీ. నేను బయట తాగింది యాక్చువల్లీ బయట రోడ్ సైడ్ తాగింది 30 రూపీస్ తీసుకున్నారు, వాటర్ బాటిల్ 30 రూపీస్. ఇది మాత్రం చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్, అంటే 80 రూపాయలు ఛాయ్ పడ్డది ఇండియన్ కరెన్సీలో. ఒకసారి లేక్ చూడండి ఎంత సూపర్ ఉందంటే. బోటింగ్ ఆప్షన్ కూడా ఉంది, ఒకసారి మనం బోటింగ్ తీసుకెళ్తారా పోవడానికి ట్రై చేద్దాం.
जाके बना हुआ अच्छा सब है, अच्छा जगह है।
నేను బోట్ రెంట్కి తీసుకున్నా. యాక్చువల్లీ సింగిల్ అయితే ఇండియన్ కరెన్సీ 500 అంట. వాళ్ళ అసోసియేషన్ డిస్కౌంట్ ఏమి ఉండదంట. టోటల్ 1 అవర్ రైడ్ అంట. ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళినాక ఒక టెంపుల్ ఉంటుందంట. ఆ టెంపుల్లో దర్శనం చేయించుకొని మళ్ళీ వెనక్కి తీసుకొస్తారంట. 1 అవర్ పడుతుందంట. చూద్దాం ఒకసారి. సూపర్ అండ్ సూపర్ ఉంది. ఈ అబ్బాయి చదువుకుంటా పార్ట్ టైం చేసుకున్నాడంట. ఒక డేకి ఒక 10 ట్రిప్స్ అట్లా కొడతాడంట. 100 రూపీస్ ఇస్తారట నేపాలీ కరెన్సీ ఈచ్ వన్ ట్రిప్కి వీళ్ళకు వెళ్ళినందుకు. చాలా అంటే చాలా తక్కువ కదా. మీకు స్ట్రైట్గా చెట్టులాగా కనబడుతుంది కదా, అది ఒక ఐలాండ్, అదే టెంపుల్ అన్నట్టు. ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతాం. ఈ బోట్ రైడ్ అయిపోయాక రూమ్కి వెళ్ళిపోతా, బయటనే లంచ్ చేసి. అసలు మార్నింగ్ అంతా వర్షం కొట్టింది, మార్నింగే వద్దాం అనుకున్నా. కానీ పొగరాలో కూడా చూడడానికి అంత పెద్దగా వ్యూ పాయింట్ ఏం లేదు. ఈ లేక్స్ ఒక 2 లేక్స్ ఉంటాయి. సారంగకోట అని చెప్పి ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, చాలా ఎత్తులు ఉంటుంది. అది ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి హిమాలయాలను చూడాలంటే. అది ఒక్కటి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేస్తా. ఈ రోజుకి మాత్రం మా లంచ్ చేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటా. ఈ టెంపుల్లో అని కాదు, ఏ టెంపుల్లో చూసినా కూడా ఈ పక్క కంట్రీ వాళ్ళు, టిబెట్, భూటాను, చైనా వీళ్ళే ఎక్కువ మంది కనబడుతారు. ఎక్కడైనా NEPAL మొత్తం నాకు ఎక్కువ వీళ్ళే కనబడ్డారు, చైనీస్ వాళ్ళే. ఈ టెంపుల్ దగ్గర చెట్టు కింద ఇగో మీకు కనిపిస్తున్నాయి లేవో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. వాటికి ఆహారం వేస్తారు అన్నట్టు ఇక్కడ ఆ పావురాలకున్న చేపలకి. అక్కడ మీకు స్ట్రీట్ కనబడుతుంది కదా, అది సారంగ కోట్ వ్యూ పాయింట్. అది వాటి వెనుకనే హిమాలయాస్ ఉంటాయి. కానీ ఎర్లీ మార్నింగ్ క్లౌడ్స్ లేనప్పుడు వెళ్తే మనకి హిమాలయాస్ క్లియర్ కనబడతాయి మంచుతోటి. NEPALలో 168 ఉంది పెట్రోల్ రేటు. రూమ్కి వెళ్ళే రూట్లోనే ఒక చిన్న రెస్టారెంట్ ఉంటే తిందామని ఆగిన. ఒకసారి మెనూ చూడండి, నేనేం ఆర్డర్ పెట్టుకున్నా అంటే నేను పెట్టింది చికెన్ నాన్. కానీ ఒకసారి వచ్చింది చూడండి, ఇది చికెన్ నాన్ అంట. నేనేమనుకున్నా అంటే చికెన్ కర్రీ విత్ నాన్స్ ఇస్తారు కావచ్చు తిందామని చెప్పి నేను అట్లా అనుకున్నా అది ఉద్దేశించి. కానీ ఇక్కడ చికెన్ నాన్ అంటే ఇదంట. ఇక ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ప్రైస్ తక్కువనే ఉంది, 120 రూపీస్ చికెన్ తందూరి, 30 రూపీస్ టీ. కానీ మన మెనూకి డిఫరెంట్ ఉన్నది, మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి ఉన్నది. మందు కోసం వైన్ షాప్ ముందు బైక్ పార్క్ చేసిన రాయల్ ఎన్ఫీల్డ్ కొత్త చూస్తారు వేరే కంట్రీ వాళ్ళు, వాటితో ఫోటోలు దిగుడు, సెల్ఫీలు దిగుడు, పిచ్చి పిచ్చి చేస్తారు. ఫుల్ తాగిరు. మళ్ళీ స్టోర్ వీడియో తీసుకుంటాను ముందే అడిగినా ఏమనలేదు, తీసుకోమన్నాడు. కొంచెం జస్ట్ ప్రైజెస్ ఎట్లుంటాయో చూపిద్దాం, మీకు చూపిద్దామని చెప్పి తీసుకున్నా. నో అబ్జెక్షన్ చెప్పిండు. కానీ నేను కూడా ఇక్కడనే కొనుక్కుంటా కాబట్టి నో ప్రాబ్లం. రేట్స్ అయితే హెవీ రేట్స్ ఉన్నాయి. మన బ్రాండ్స్ కూడా దొరుకుతున్నాయి, కానీ లిక్కర్ రేట్లు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి మనతోటి పోలిస్తే.
ఒకసారి లిక్కర్ ప్రైస్ చూడండి. ఇది మన ఇండియన్ బ్రాండే, సిగ్నేచరే తీసుకున్నా. ఇది క్వార్టరే. ఎంఆర్పి రేట్ వచ్చేసి 623 రూపాయలు ఉంది. కానీ నేను వైన్ షాప్లో తీసుకున్నా, వాడు 780 రూపాయలు తీసుకున్నాడు. అంటే ఆల్మోస్ట్ 500 రూపాయలు అన్నట్టు. అంటే మన ఇండియాలో 320 రూపాయలు, ఇక్కడ 500, 180 రూపాయలు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇది ఈ సోడా చూడండి ఒకసారి, కిన్లీ కూడా అంతే. ఇదైతే మరీ దారుణం అంటే దారుణం ఉన్నది. ఒకసారి ఇక్కడ ఎంఆర్పి రేట్ కనబడుతుంది చూడండి మీరు, 80 రూపాయలు. ఇది మరీ ఘోరం కదా. నేపాలీ 80 అంటే మన ఇండియాలో 50 రూపాయలు అన్నట్టు ఈ సోడాకు, మనకు 20 రూపాయలకు వస్తుంది. ఇది కార్ల్స్బర్గ్ ప్రీమియం బీర్. దీని రేట్ వచ్చేసి ఎంఆర్పి ఏమో 365 ఉంటే వాడేమో 450 రూపాయలు తీసుకున్నాడు. అంటే మన ఇండియన్ కరెన్సీలో 280. లిక్కర్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న వీడియోనే పెట్టినా బోర్ కొట్టద్దని చెప్పి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends. నేను మీ సంపత్ రెడ్డి కట్కూరి, ఛానల్ ఏం walk with SRK. Please support me.